స్టార్ మా గోల్డ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం స్వాగతం సుస్వాగతం పికెల్ సీజన్ లెవెన్ कबड्डी नाइन कबड्डी एट कबड्डी सेवन कबड्डी सिक्स कबड्डी फाइव कबड्डी फोर कबड्डी थ्री कबड्डी टू कबड्डी खो खो మొదటి రై తెలుగు టైటన్స్ విజయ్ మాలిక్ నుంచి లాస్ట్ మ్యాచ్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశాడు మరి ఈరోజు కూడా తన నుంచి ఒక మంచి షో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు లెఫ్ట్ సైడ్ రాహుల్ సేత్పాల్ ఉన్నాడు రైట్ కార్నర్లో కిక్ అటెంప్ట్ చేస్తున్నాడు ఏమైనా టచ్ చేశాడా చియానే పైన అక్కడ తో కేర్ఫుల్ ఉండకపోతే ఏం జరుగుతుందో చేసి చూపించాడు మొదటి పాయింట్ ఫర్ హర్యానా స్టీలర్స్ ఒక క్లియర్ క్లియర్ స్ట్రాటజీతో రావడం జరిగింది మన డాక్టర్ విజయ్ మాలిక్ బట్ ఇక్కడ షాతులను టార్గెట్ చేయాలనుకున్నాడు బట్ అన్ఫార్చునేట్లీ తను టార్గెట్ కావడం జరిగింది ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు బట్ అన్ఫార్చునేట్లీ అవుట్ కావడం జరిగింది కళ్యాణ్ అడ్వాన్స్ ట్యాక్లు అస్సలు చేయకూడదు అండ్ సూపర్ ట్యాక్ సిచ్యువేషన్లో కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందే మనం ఆపద్ బాంధవుడు ఆశిష్ నర్వాల్ ఈమెకు అవసరమైన టైంలో లో పర్ఫార్మ్ చేయటం అనేది ఒక అలవాటుగా మారింది ఫస్ట్ పాయింట్ ఫర్ తెలుగు టైటన్స్ ఎక్స్ట్రానరీ డిఫెండర్ గేమ్ చేంజర్ ద సో స్టాపర్ ఏది చెప్పినా తక్కువే చాదుల గురించి వినయ్ రైడర్ గా వినయ్ ట్యాకిల్ చేశారు తెలుగు టైటాన్స్ డిఫెన్స్ ఈ రోజు దుమ్ము దులుపుతున్నారు రైడర్ బ్యాక్ ఇన్ ఫోర్ తెలుగు ఎందుకంటే యంగ్స్టర్స్ ఒక ప్రూవ్ చేసుకో మంచి ఛాన్సెస్ రిజ్వార్డర్ ఓ అద్భుతమైన బ్యాక్ హోల్ జరిగింది అక్కడ అంకిత్ జాగ్లర్ నుంచి క్రేజీ ఇది ఇది మాత్రం వేరే లెవెల్ విశాల్ టాటేని ఎలా పట్టాడో చూడండి వాట్ టు రా ఇంగ ఎటెల్తో రా అన్నాడు అంతే టైంలీ సపోర్ట్ కూడా దొరికింది టెరిఫిక్ గ్యాస్ కోచ్ హాపీ మంచి కాంబినేషన్ ట్యాంక్లో అది శంకర్ గదే అలాగే అంకిత్ జాఖర్ నుంచి మరి ఒక హై టచ్ ఒకటి కాదు గారు కావాలనుకున్నాడు బట్ అది లాస్ట్ మ్యాన్ రాహుల్ సేత్పాల్ ఉన్నాడు రాహుల్ సేత్పాల్ గా మంచి డిఫెండర్ రైడర్గా పెద్ద

point to Haryana Steelers. హర్యానా స్టీలర్స్ గురించి మనం మాట్లాడుతున్నాం రైడర్స్ తెలుగు టైటన్స్ రైడర్స్ గురించి ఒకసారి చూద్దాం అశీష్ నర్వాల్ మరి తల ఒక పాయింట్ ఇచ్చారు ఈ లోపల క్విక్ యాక్షన్ జరిగింది డాష్ చేసే క్రమంలో మేబీ కాంటాక్ట్ కోల్పోయిన కనబడతా ఉంది సంజయ్ క్లోజ్ కాల్ అని చెప్పాలి శంకర్ గదే కొంచెం ఇంజురీ తో బయటకు వెళ్ళడం జరిగింది అందువల్లనే కృషన్ దుల్ని తీసుకోవడం జరిగింది బట్ ఇక్కడ విజయ్ మాలిక్ ప్రతిసారి కూడా లెఫ్ట్ కవర్ ని టార్గెట్ చేస్తా ఉన్నాడు హ్యాండ్ టచెస్ కోసం ప్రయత్నం చేయాలి కళ్యాణ్ తనుక్ ఇన్ ఫ్యాక్ట్ సెకండ్ పాయింట్ ఇది ముందు బోనస్ చేసాడు బ్రిలియెంట్ తెలుగు టైటాన్స్ జర్సీ నంబర్ 14 అవుట్ కిసారే వణ ట్యాకిల్ చేస్తాడు చెక్ చేస్తున్నాడు ఇది కావాల్సింది డిఫెన్స్ బెటర్ అయితే తెలుగు టైటాన్స్ కి తిరగలేదు రైడర్ అవుట్ అండ్ పాయింట్ టు తెలుగు టైటాన్స్ తెలుగు టైటాన్స్ ఇది మన వీక్నెస్ గా ఉండేది బట్ ఇది స్ట్రెంత్ గా మారాలి స్ట్రెంత్ గా ఈ రకమైన సక్సెస్ఫుల్ ట్యాకిల్ చేయొచ్చు అద్భుతమైన కాంబినేషన్ ట్యాకిల్ అది కార్నర్ కవర్ కాంబినేషన్ ఏ రకంగా ఉంటుందో దిస్ ఇస్ ద పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఐ థింక్ ఆశిష్ నర్వాల్ ఈసారి పాయింట్ స్కోర్ చేస్తాడు అనిపిస్తుంది గ్యారంటీ అనిపిస్తుంది ఎందుకంటే షాధులు లేడు కాబట్టి ఏమైనా టచ్ పాయింట్ స్కోర్ చేస్తాడు ఆ టైం తగ్గిపోతుంది సమయం లేదు మిత్రమా పాయింట్ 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 టు తెలుగు ఒక క్లియర్ క్లియర్ స్ట్రాటజీ అక్కడ జయదీప్ లేడు లెఫ్ట్ కవర్లో కొత్త ప్లేయర్కి అవకాశం ఇవ్వడం జరిగింది ఎక్కడో తను సెట్ కాలేకపోతున్నాడు మిస్టేక్ అయితే జరిగింది బట్ కలిసి వచ్చే విషయం తెలుగు ఇది ఇలాంటి టైంలో మావాడు మా డాక్టర్ వదిలిపెట్టడు మంచిగా పాయింట్ కొట్టుకెళ్తాడు డౌటే లేదు రన్నింగ్ ఎంటర్ చేశాడు కాన్ఫిడెంట్ పాయింట్ టు తెలుగు టైటన్స్ అది గో పాయింట్ ఫ్రమ్ విజయ్ మాలే జెర్సీ నంబర్ 15 అవుట్ టోటల్ గా ఈ రోజు ఆర్యన స్టీలర్స్ ఏనా ఆడుతుందన్నట్టు నటు సర్ప్రైజ్ రన్ జరుగుతుంది ఇక్కడ ఒక సర్ప్రైజ్ టాకిల్ రైట్ కవర్ నుండి రైడర్ అవుట్ మరియు ఒక ఆల్ పాయింట్ స్టార్ స్టీలర్స్ పైన సెకండ్ ఆల్అౌట్ పాయింట్ ఫస్ట్ హాఫ్ లోనే ఏమన్నా క్రేజీ మ్యాచ్ ఆడుతున్నారా తెలుగు టైటన్స్ ఇది గదా కావాల్సింది ఫ్యాన్స్ కి మన టీం మాత్రం సాలిడ్ సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఫస్ట్ హాఫ్ లో ఇక్కడ మరి ఒక ట్యాకిల్ పాయింట్ జరిగింది తెలుగు వస్తూ రాగానే అటాకింగ్ మోడ్ లో ఆడడం జరుగుతుంది తెలుగు టైటన్ టీం ఏంటిది నేను చూస్తుంది కలయా నిజమా నాకు అర్థం కావట్లేదు మన వాళ్ళు ఇంత బాగా ఆడుతున్నారు డిఫెన్స్ ఇందాక మీరు మాట్లాడుతున్నారు మీరు కళ్యాణ్ ఏదైతే మన వీక్నెస్ అనుకున్నామో అదే దుమ్ము లేపేస్తున్నారు సో షాదులు ఈ రోజున రెండు ట్యాకిల్ పాయింట్స్ సాధించాడు చాలా చాలా జాగ్రత్తగా ఆడాలి షాదులు రైట్ కార్నర్ టార్గెట్ చేస్తున్నాడు శంకర్ గదాయ్ కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఇవే ఇవే వద్దనేది ఇవే వద్దనేది మన ఫ్యాన్స్ కోరుకునేది ఇదే వద్దు అద్భుతమైన ఆట ఆల్రెడీ అవుట్ చేయడం జరిగింది ఇక్కడ చూద్దాం ఏంటిది షాదులు అన్ఎక్స్పెక్టెడ్ ఎర్రస్ మళ్ళీ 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 చేస్తూనే ఉన్నాడు అండ్ ఆశీష్ నర్వాల్

సో ఏమాత్రం తొందరపడకుండా డీప్ గా వెళ్ళకూడదు రైట్ కార్ టార్గెట్ చేయాలి ఆశిష్ నర్వాల్ సో రాహుల్ శేత్పాల్ రాంగ్ బోల్ అయ్యాడు అద్భుతమైన యాంకిలో జరిగింది అక్కడ రాహుల్ శేత్పాల్ నుంచి మీరు చెప్తూనే ఉన్నారు అసలు డీప్ గా వెళ్ళకూడదని రాక్ సూపర్ టాకల్ అచ్చం మొసలి పట్టులాగా ఒక రివైవల్ జరిగింది జాగ్రత్తగా ఆడాలి ఇలాంటివి డూ ఆడై కానప్పుడు ఎందుకు జాగ్రత్తగా ఆడాలి రన్నింగ్ హ్యాండ్ టెస్ కి ప్రయత్నం శంకర్ కదా కాస్త ఆచితూచి ఆడాలి అంత మాత్రం కాదురి కొట్టులే మాలు కాదు కొట్టు కాదు ఈ రోజు మాత్రం ఫోనకాలులోనే ఈ రోజు నాకైతే అనిపిస్తుంది హర్యానా స్టీలర్స్ కమ్బ్యాక్ అయ్యే ఛాన్సే లేదు ఎందుకంటే డిఫెన్స్ ఈ రకంగా ఆడితే

స్ట్రాటజీ తప్పింది గురి కూడా తప్పింది కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తో రావడం జరిగింది ఓ శంకర్ గదై అడ్వాన్స్ టాకిల్ ఇక్కడ ఇలాంటి మిస్టేక్ చేయకూడదు రైట్ షేప్ 2 పాయింట్స్ హర్యానా స్టీల్ దర్ స్ట్రాంగ్ డిఫెండర్స్ ఒకటేసారి బెంచ్ పైన వెళ్ళాల్సి వస్తుంది సో కంఫర్టబుల్ లీల్ ఉన్నప్పుడు శశి ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకూడదు బ్యాక్ అక్కడ టచ్ జరిగిన తర్వాత శంకర్ గదే బ్యాక్ హోల్డ్ కోసం రావడం జరిగింది ఏమాత్రం ప్రయత్నం అయితే కొనసాగించట్లేదు డిఫెన్స్లో మిస్టేక్ మరి ఒక్కసారి అద్భుతమైన టాకిల్ అజిత్ పవార్ నుండి సంతోషం హ్యాపీనెస్ అక్కడ చూడొచ్చు బ్లాక్ డబుల్ థై హోల్డ్కి ప్రయత్నం

జాగ్రత్తగా ఆడాలి అండ్ ఖర్చు రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం ఒక్కడే ఒకటి మిగిలాడు అక్కడ టైం దగ్గర పడుతుంది పది పదకొ వా ఆశీస్ నర్వాల్ అంటే ఫైర్ అనుకుంటేవా కాదు వైల్డ్ ఫైర్ ఆ ఫైర్ అలా ఉంటుందో చూస్తారా అదిగో ఎస్పెషల్లీ మన ఆపద్ బాంధవుడు ఆశీష్ నర్వాల్ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు సూపర్ రైడ్ హెచ్పి జెంట్స్ రేజర్ జెంట్స్ సూపర్ రైడ్ ఇది అందరూ కొట్టాడు ఇక్కడ సూపర్ మొత్తం మూడు పాయింట్లు ఛాన్స్ వేసేసి నీ డైరీ ఉంటే నువ్వు పెట్టుకో ఈ రోజు మొత్తం టోటల్ గా హ్యాండ్స్ అప్ చేయడం జరిగింది హర్యానా స్టీలర్స్ చేయడమే కాదు పంపించాడు మనోడు స్వీట్ షాప్ నుంచి ఒక కిలో స్వీట్స్ మీకు ఒక కిలో స్వీట్స్ మా ప్రొడ్యూసర్ కి కళ్యాణ్ అందరికి నేనే ఇస్తాను మీదేదా స్వీట్ షాప్ ఉందా లేదండి ఇలా డిఫెన్స్ అబ్బా ఆట కాదు ఇది వేట ఎన్నాళ్ళయింది చూసి మళ్ళీ కొట్టి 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 ఎర్ర చూద్దాం మరికన్నా పాయింట్స్ వస్తాయా శంకర్ కదా జాగ్రత్తగా ఉండాలి అంకేత ఇక్కడ చూద్దాం ఓ ఎవరు ఒకట రెండా ఎన్ని పాయింట్స్ ఓ మల్టి పాయింట్స్ రేట్ ఇది 2.0 హర్యానా స్టిల్ కాగర్ రావుల్ తో కూడా వెళ్ళాలి తప్పదు ఎందుకంటే వాళ్ళు ప్రయ పాయింట్ కోసం ప్రయత్నం చేసినప్పుడు మనము అడ్వాన్స్ టాకిల్ చేయకూడదు ఎందుకంటే మనం స్టిల్ ఆ పాయింట్స్ లో మైనస్ లో ఉన్నాము కాబట్టి ప్రతి పాయింట్ అనేది విచ్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ బోనస్ లేదు కాబట్టి రేడి కాస్త లీగల్ చేసుకోవడానికి బాక్లెన్ దాడతాడు ఈగల్ తర్వాత ఆహా మన్ ప్రీత్ చూడొచ్చు వాళ్ళ అన్ఎక్స్పెక్టెడ్ ఇది మాత్రం షాక్ తగిలుండొచ్చు బహుశా శ్రీనివాస్ రెడ్డి గారు డెఫినెట్లీ ఇట్స్ అ మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ బై తెలుగు టైటరీ ఈ రోజు యాకో రెస్లింగ్ చూడాలి ఇక్కడ విజయ్ ఒక అద్భుతమైన కాంపిడెషన్ ఎంచుకోవాలి ఎయిట్ వావ్ విజ్ చేద్దాం కే బిగస్ టు వెన్ ఫర్ తెలుగు టైటర్స్ ఆధార్ ఒక టెర్పోమ్